Hi friends, welcome to my channel Tanu Balasri vlogs. ఈ కర్రీని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఇంతకీ ఏం కర్రీ అంటే పెండ్లం దుంప కూర అనమాట. సో ఈ విధంగా ఉంటుంది పెండ్లం దుంప కూర. ఇది మొత్తం నేను క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళైతే కనుక ప్లీజ్ తను బాలశ్రీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మొత్తం క్లీన్ చేసి పక్కన పెట్టేసుకొని మనం బియ్యం కడిగిన నీళ్ళల్లో అయితే నానబెట్టుకోవాలన్నమాట. ఇది వచ్చేసి చిక్కుడు పిక్కలు ఉంటాయి కదా, సో ఆ టైప్లో ఉంటాయన్నమాట పిక్కలు. అది కర్రీ చేసుకునేటప్పుడు ఈ పెండ్లం దుంప అనేది వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. జస్ట్ ఇదే కర్రీ వేసుకుంటే కొంచెం మనకి జిగురు వస్తుందన్నమాట. ఇది ఈ జిగురు పోవడానికి మనం ఏంటంటే బియ్యం కడిగిన నీళ్ళల్లో నానబెట్టుకుంటున్నా. ఒక ట్వంటీ మినిట్స్ అయినా సరే నానబెట్టుకోవాలి. ఈ విధంగా నేను ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగా పక్కన పెట్టేసి నానుతుంది కదా. ఈ లోపల నేను టూ ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసి పెట్టుకుంటాను. ఇవన్నీ వేగే లోపల ఇది ట్వంటీ మినిట్స్ తర్వాత మళ్ళీ టూ త్రీ టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకుని అప్పుడు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం టూ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా అయితే కలుపుకున్నా. సో ఈ విధంగా కలుపుకున్న వాటిని మళ్ళీ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, మళ్ళీ మూత పెట్టుకొని. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం మనం, నేను చెప్పాను కదా చిక్కుడు పిక్కలా ఉంటాయనేసి, సో ఇదే అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇవి తిన్నారా? మీరు ఏమంటారు దీన్ని? మీకు ఐడియా ఉంటే కామెంట్ చేయండి, మీరు ఏమంటారు ఏంటి అన్నది. సో ఈ విధంగా గోల్డెన్ కలర్ అయిపోయేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత అందులోకి కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేసుకుని మిక్స్ అయ్యేలాగైతే కలుపుకుంటున్నాను అనమాట. ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్లోనే వేసుకుంటే గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటే మనకి ఇప్పుడు ఇది వేస్తాం కదా, కంద జిగురు ఉంటుందన్నమాట. సో ఆ పచ్చి వాసన అది ఏం రాకుండా ఉంటుందన్నమాట. నేను టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకుని ఆ కంద కూడా ఇప్పుడు వేసేసుకుంటే బాగుంటుంది. మనం తర్వాత ఇది వేగిపోయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత స్లోగా పెట్టుకోవాలి. మళ్ళీ హై ఫ్లేమ్లో కాకుండా, మీడియం ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోకుండా చిన్నగా వేగుతుందన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న మాడిపోతుంది తప్ప దుంప అనేది వేగకుండా ఉండిపోతుంది. సో టమాటా అవన్నీ వేగిపోయిన తర్వాత నేను కొంచెం కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసేసి గ్రేవీ కోసం కొన్ని వాటర్ అయితే యాడ్ చేసి లాస్ట్లో మళ్ళీ చిన్న జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా అయితే యాడ్ చేసి బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకుని మూత అయితే పెట్టేసుకుంటున్నా. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మళ్ళీ దగ్గరికి అయితే అవుతుంది. సో ఈ విధంగా ఇంకా వాటర్ ఉన్నాయి కాబట్టి అలా కొంచెం వాటర్ ఇంకిపోయేంత వరకు వదిలేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. సో ఈ విధంగా కొంచెం వాటర్ వచ్చాయి అనేసరికి, కొంచెం వాటర్ ఉండేసరికి తీసేసి పక్కన పెట్టేసుకుంటా. ఏంటంటే మళ్ళీ చల్లారిపోయిన తర్వాత కర్రీ అనేది దగ్గరికి అయిపోతుంది కదా. సో ఈ విధంగా అయితే అయిపోయింది curry. So thanks for watching friends. Like చేయండి, లైక్ పక్కనే ఉన్న హైప్ ఆప్షన్ని క్లిక్ చేయండి.